ఎవరు ఊహించని విధంగా TET నోటిఫికేషన్ వచ్చేసింది. ఈ TET నోటిఫికేషన్లో ఉన్న ట్విస్ట్ ఏంటంటే, మొన్నటి నుంచి చాలామంది యూట్యూబర్స్ కూడా చెప్తూ ఉన్నారు, ఇన్ Service Teachers కూడా TET క్వాలిఫై అవ్వాలని చెప్పారు. ఎవరైతే TET క్వాలిఫై అవ్వకుండా, అంటే 2012కి ముందు కావచ్చు రిక్రూట్ అయిన వాళ్ళు, వీళ్ళందరూ మళ్ళీ TET క్వాలిఫై అవ్వాలని చెప్పి ఖచ్చితంగా రూల్ ఒకటి పాస్ చేయడం జరిగింది. ఇది కొంచెం ఇబ్బందికరమైన విషయమే, కానీ తప్పదంటున్నారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఎవరైతే ఇన్ Service Teachers ఒక 5 ఇయర్స్లో రిటైర్ అయిపోతున్నారో వాళ్ళకైతే అవసరం లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే 57 సంవత్సరాలు లోపు ఉన్నవాళ్ళు, అంటే TET రాసేందుకు మీరు మానసికంగా ఫస్ట్ మీరు సిద్ధపడాలి. TET గురించి ఎక్కువ ఆలోచన వద్దు. అదే రకంగా ఈ మధ్యనే మీరు డిఎడ్ కంప్లీట్ చేసుకున్న కొత్త వాళ్ళు కావచ్చు, ఒక మంచి అవకాశం అనమాట TET నోటిఫికేషన్ అనేది రావటం. తర్వాత మొన్న ఈ మధ్య DSC రాసి 1, 2, 3 మార్కుల్లో ఉద్యోగం కోల్పోయిన వాళ్ళు కావచ్చు, తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కావచ్చు, సరిగ్గా ప్రిపేర్ అవ్వని వాళ్ళు కావచ్చు, మీరు ఈ నోటిఫికేషన్ మీరు సద్వినియోగం చేసుకుంటే టెట్లో ఉండేటువంటి 20 మార్క్స్ వెయిటేజ్కి మీరు ఇంచుమించుగా 16, 17, 18, 19 మీరు అలా సంపాదించుకోగలిగితే డిఎస్సిలో మంచి వెయిటేజ్ ఉంటుందన్నమాట. కాబట్టి కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఇంతకుముందు తక్కువ ప్రిపేర్ అయిన వాళ్ళు, తక్కువ మార్కుల్లో ఉద్యోగం కోల్పోయిన వాళ్ళు కూడా కొంచెం ఫోకస్ చేయండి. ఇక ఇన్ సర్వీస్ టీచర్స్కి వస్తే, ఇప్పుడు ఒకేసారి బుక్స్ అన్నీ తీసి చదవాలి, అన్ని సబ్జెక్టులు చదవాలంటే చాలా ఇబ్బందికరమైన విషయం అది. అయితే మీరు ఫస్ట్ హడావుడి పడిపోయి కంగారు పడిపోయి ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయొద్దు. ముందు మెంటల్గా మీరు ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అయిన తర్వాత మీరు చూసుకోండి Syllabus ఏంటి, ఏ సిలబస్కి మన వీడియో కోర్సెస్ చూడాలనుకుంటే ఎక్కడ చూస్తే బాగుంటుంది, ఎక్కడ కొనుక్కుంటే బాగుంటుంది, ఒకవేళ మెటీరియల్ అయితే ఏ పబ్లికేషన్ మెటీరియల్ బాగుంటుంది, అన్నీ చూసుకొని తెలుసుకున్న తర్వాత, లేకపోతే ఈ మధ్య ఎవరైతే టెట్లో మంచి స్కోర్స్ చేశారో అవన్నీ మీరు తెలుసుకున్న తర్వాత మీరు ప్రిపేర్ అవ్వండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం అంతా కూడా నేను ముందు ముందు వీడియోస్లో నేను ఇస్తాను. సో ఆ ప్రకారం మనం చేద్దాం. ఫస్ట్ మీరు మెంటల్గా ప్రిపేర్ అవ్వండి, తర్వాత మిగతా విషయాలన్నీ పక్కన పెట్టండి. 2 సంవత్సరాలు టైం ఇచ్చారంటున్నారు, కొంతమంది 5 ఇయర్స్ అంటున్నారు. ఏదైనా మనం చూడాలి. ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి TET అంటున్నారు, లేకపోతే ఈ ఇయర్లీ ఒకసారి జరుగుతుంది TET. ఇవన్నీ కూడా చూసుకోండి. కాబట్టి ఈ టెట్కి మాత్రం అందరూ అప్లై చేయండి ఖచ్చితంగా. కొంచెం రిజర్వేషన్ ప్రకారం చూసుకున్నట్లయితే 90 మార్క్స్, 75 మార్క్స్, 60 మార్క్స్ రావాలి. కొంచెం 90 మార్క్స్ ఎవరైతే స్కోర్ చేయాలనుకున్నారో వాళ్ళు కొంచెం ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. 75, 60 అంటే కొంచెం చూసుకోండి జాగ్రత్తగా. దీనికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా నేను ఈ ఛానల్ ద్వారా ఇస్తూ ఉంటాను, చూడండి. ఆ ప్రకారం ముందుకెళ్దాం. ఓకేనా? Thank you all.